హాయ్ గైస్, ప్రజెంట్ ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏమిటంటే తెలుగు vs కనడ. సో ఈ విధంగా బయట పిఆర్స్ అయితే బయట అందరికీ నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తెలుగు వాడైన గౌతమ్కి సపోర్ట్ చేయాలని చెప్పి చాలామంది అయితే పిఆర్స్ రెడీగా ఉన్నారు. సో ఇలా చేయాలంటే సిగ్గు ఉండాలంటే కొంచెం అన్నా, ఎందుకంటే తెలుగు లాంగ్వేజ్ యూజ్ చేసుకొని ఇలా చేయడం చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే నిఖిల్ తెలుగువాడు కాదని చెప్పి ఎవరన్నారు? ఆయన తెలుగులో సీరియల్ చేస్తున్నాడు, తెలుగులో మాట్లాడుతున్నాడు. సో తెలుగువాడే కదా. మనమందరం ఇండియన్స్ అండి, తెలుగు కాదు కన్నడ కాదు, అందరం ఇండియన్స్. సో గుర్తుపెట్టుకొని ఓట్స్ వేసేటప్పుడు తెలుగు కన్నడ అని చూడకండి. బిగ్ బాస్ హౌస్లో ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారు, ఎవరు గేమ్ బాగా ఆడలేదు, దాన్ని బట్టి ఓట్స్ వేయండి. లేకపోతే మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓటు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇండియన్స్ మనంతా, తెలుగు కన్నడ కాదు. సో అదేవిధంగా తెలుగు విషయానికి వచ్చేసరికి మన విష్ణుప్రియ ఉంది, అలాగే తేజ ఉన్నాడు, అవినాష్ ఉన్నారు. వీళ్ళందరూ గుర్తు రాలేదా? కేవలం గౌతమ్ ఒక్కటే తెలుగువాడా? సో గుర్తుపెట్టుకోండి, ఈ వల్ల హౌస్లో చాలామంది ఉన్నారు, మళ్ళీ వాళ్ళందరూ ఓట్స్ వేయచ్చు కదా, వాళ్ళకి ఎందుకు వేయకున్నారు? గౌతమ్కే తెలుగు లాంగ్వేజ్ ఎందుకు యూజ్ చేస్తున్నారు? ఇది కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు అంటే గౌతమ, నిఖిల, వీళ్ళిద్దరు మెయిన్ ప్లేయర్సే. కంపల్సరీ విన్నర్స్ అయ్యేది వీళ్ళిద్దరు ఒకరే. సో ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని గౌతమ్ నచ్చితే ఓట్స్ వేయండి, ఒకవేళ నిఖిల్ నచ్చితే నిఖిల్ కూడా ఓట్స్ వేయండి. కానీ ఖచ్చితంగా మాత్రం పర్ఫెక్ట్గా గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారో వాళ్ళకే ఓట్స్ వేయండి. అదేవిధంగా మనం ఈరోజు పోల్ పెట్టామండి, లైక్ చేయండి గౌతమ్ విన్ అవుతారంటే, లేకపోతే కామెంట్ చేయండి నిఖిల్ విన్ అవుతారంటే. సో ఇది మటుకు మతి పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఓట్స్ కానీ అలాగే లైక్స్ కానీ కామెంట్స్ కానీ ఖచ్చితంగా మిస్ కావద్దు. అదేవిధంగా సభకు నమస్కారం.